కొవ్వు పెరకూడదు అనుకున్నా సొరకాయ తినండి ఎంత కూర తిన్నా మీకు పొట్ట నిండుతుందప్ప ఏ క్యాలరీస్ రావు కదా ఎనర్జీ రాదు కాబట్టి మీరు వెయిట్ పెరగరు కొవ్వు భలే కరుగుతుంది అనమాట అందుకని సొరకాయని ఇట్లా డైలీ వాడుకుంటే మంచిది ఈ సొరకాయని కర్రీగా మనం అన్నిట్లో వేసుకోవచ్చు ఏ కూరగాయలైనా సొరకాయ మొక్కలు వాడుతూ ఉంటాం కానీ స్పెషల్గా సొరకాయ కూర తయారు చేసుకుని రెండు పుల్కాలు పెట్టుకుని కనుక అంత కూర ముప్పా ఒక కేజీ కూర తినేసిన శుభ్రంగా బరువుకు బ్రహ్మాండంగా కరుగుతూ ఉంటుంది అన్నమాట డయాబెటీస్ కంట్రోల్ అవ్వట్లేదు ఒక అర కేజీ ముప్పై ఒక కేజీ సొరకాయన అట్లా పాలు పోసుకొని చక్కగా కూర వండుకోండి ముప్పై ఒక కేజీ కర్రీ ఒక్క పులకాల పెట్టుకు తినేసేయండి పోస్ట్ లంచ్ టెస్ట్ చేసుకోండి షుగర్ ఎంత కంట్రోల్కి వచ్చేస్తుందో చూసుకోండి ఇక మీరు అలాంటి ప్రాపర్టీ సొరకాయలో ఉన్నాయన్నమాట అందుకని ఇలా వాడండి సొరకాయని వంటలుగా మనం వండుకు తినటానికి మరి కర్రీస్గా మంచిది